కరెక్ట్ వస్తువుని గెస్ చేసి మనీ అయితే గెలుచుకొని స్టార్ట్. చూద్దాం మరి ఎవరికి ఎంత మనీ వస్తుందో. చెంబు చెంబు ఎక్కడ? రాంగ్. నెక్స్ట్ ఎక్కడ? అదేనా? చేంజ్ చేసుకుంటావా?
అదే.
చేంజ్ చేసుకో మరి, ఆప్షన్ ఇస్తానా?
వద్దు, అదే.
Right, 100 rupees, congratulations. First 100 rupees, congratulations. Okay, next. Come on come on, ఎక్కడ? రాంగ్. నెక్స్ట్ ఇక్కడ చేంజ్ చేసుకుంటావా? రాంగ్. నెక్స్ట్. ఇప్పటి వరకు ఒక్క 100 మాత్రమే పోయింది. ఫాస్ట్, టైం అవుట్ అయిపోతే వెనక్కి వెళ్ళిపోవాలి. రాంగ్. నెక్స్ట్ ఎక్కడ ఎక్కడ?
ఈడ నా.
రాంగ్. కరెక్ట్ పెట్టాలా, కరెక్ట్గా దాన్ని స్ట్రైట్గా పెడితేనే మనీ. రాంగ్. నెక్స్ట్ ఎక్కడ? రాంగ్. నెక్స్ట్ కమాన్ తొందరగా, ఇప్పటివరకు అయితే ఒక్కరికి వచ్చింది. Fast. Right, 100 rupees, congratulations. Okay, second 100 పోయింది. నెక్స్ట్ చూద్దాం మరి. 500, 200 ఉంది. రాంగ్. నెక్స్ట్ ఎక్కడ? రాంగ్. నెక్స్ట్ ఎక్కడ ఎక్కడ? కమాన్, టైం వేస్ట్ అయితే time out. Wrong. Next come on come on fast. Wrong. Next. Wrong. Next అక్కడైనా చేంజ్ చేస్తావా? అక్కడైనా? Congratulations, 100 rupees. Okay, last time అట్లనే చేసి ఓడిపోయి ఇప్పుడు గెలుచుకున్నావు 100. నెక్స్ట్ కమాన్, ఎక్కడ? కంగ్రాచులేషన్స్ అని అనుకోకు. Wrong. Next. Wrong. Next. Wrong. Next. 500కే tender. కమాన్ కమాన్, ఎక్కడ?
పెట్టు పెట్టు పెట్టు.
Wrong. Next.
ఇదే పోయింది.
Wrong. Next. Wrong. Next. Come on తొందరగా. Wrong. Next. Fast. Wrong. Next. Fast. ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
Wrong next. కమాన్, తొందరగా తొందరగా. Wrong next. Come on fast, time అయిపోతుంది లేకపోతే. రాంగ్ నెక్స్ట్. ఎక్కడ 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 ఎక్కడ? Wrong next.
Bus.
Come on fast. ఇక్కడ సోప్. Wrong next. ఓ, ఇప్పటి వరకు అయితే రాంగ్ నెక్స్ట్. 200కి టెండర్ వేసావు. కమాన్ తొందరగా. Wrong next. Come on come on తొందరగా. అక్కడైనా చేంజ్ చేస్తావా?
అక్కనే.
Congratulations, 500 rupees. 500 పోయింది. కంగ్రాచులేషన్, మొత్తం 600 హైయెస్ట్. కమాన్ నెక్స్ట్. ఎక్కడ? Wrong next. Wrong next. Come on come on. Wrong next. Come on fast. Wrong next. Come on. Right, congratulations, 100 rupees. Okay next. 200 వచ్చేసింది. Come on, last 3 notes. Wrong next. Come on, తొందరగా తొందరగా. కరెక్ట్ నోటుకు స్ట్రేట్గా పెట్టు, అటు ఇటు కాకుండా పెడితే రాంగ్ అయిపోతుంది. ఏదో ఒక నోటుకి. దానికేనా? 200కా? Congratulations, 200 rupees. 300. Okay next, last 200. చూద్దాం ఎవరు eat 5 star do nothing మరి. Right, congratulations. Oh, 100 rupees. Total 700 rupees highest. Okay next.
Do nothing.
Eat 5 star do nothing. Congratulations, 200 వచ్చింది. Highest bit 700 rupees. Congratulation. నీకేం రాలే? అయ్యో.
0.